జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. స్వామి సన్నిధిలో షష్టిపూర్తి. విశ్వావసు నామ సంవత్సర మార్గశిర బహుళ ఏకాదశి నేను పుట్టినరోజు. విశాఖ నక్షత్రం. ఇంగ్లీష్ తేదీ 1905 డిసెంబర్ 22. మన పంచాంగం లెక్కకు 1965 డిసెంబర్ 20 తేదీకి 60 సంవత్సరాలు నిండుతవి. షష్టిపూర్తి ఉత్సవం కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి సమక్షంలో జరుపుకుందామని సంకల్పించుకున్నాము. నిజానికి అది మా శ్రీమతి సంకల్పమే. నేను బాగు బాగు అంటూ తల ఊపాను. స్వామి అందుకు దయతో సమ్మతించారు. ఆనాటికి తాము ఎక్కడ ఉంటే అక్కడికి బంధుమిత్రులను, పండితులను వెంటబెట్టుకు రమ్మన్నారు. డిసెంబరు నెలలో స్వామి మద్రాసు నగరంలో మైలాపూరు సంస్కృత కళాశాల భవనంలో మకాం చేస్తున్నారు. స్వామి ఆదేశం ప్రకారం ఆ రోజుకు నేను నా తల్లిదండ్రులతో, కుటుంబంతో, బంధుమిత్రులతో, విజయవాడ, గుంటూరు పట్టణాల నుంచి దయచేసిన పండితులతో, పురోహిత బృందంతో మద్రాసు చేరాను. పూర్వాశ్రమంలో శ్రీ స్వామిపాదుల సోదరులు శ్రీ సాంబమూర్తి శాస్త్రి గారు సెంట్రల్ స్టేషన్కు వచ్చి స్వామి మైలాపూర్ నుంచి తిరువొత్తియూరుకు మకాం మార్చారని చెప్పి మమ్మందరినీ తిరువొత్తియూరుకు వెంటబెట్టుకు వెళ్లారు. తిరువొత్తియూరు పుణ్యక్షేత్రం. సంగీత త్రిమూర్తులలో ఒకరైన త్యాగరాజు సందర్శించిన ఊరు. కామకోటి పరంపరలోని పూర్వ పీఠాధిపతులలో ఒకరు సిద్ధి పొందిన స్థలమది. మంటపారాధనంతో మహాకలశ స్థాపనం జరిగింది. అధిదేవత, ప్రత్యధిదేవతలతో మృత్యుంజయుణ్ణి ఆవాహనం చేశారు. సప్త చిరంజీవులను, నవగ్రహాలను, సంవత్సర నక్షత్ర దేవతలను, దిక్పాలాదులను ఆవాహనం చేసి యథావిధిగా పూజలు జరిపారు. పరమ నైష్టికులు, ఆహితాగ్నులు అయిన శ్రీ కప్పగంతుల లక్ష్మీపతి చయనులు గారు బ్రహ్మగా వ్యవహరించారు. పౌండరీకాది మహాక్రతువులు ఆచరించిన శ్రీ రెంటచింతల పౌండరీక యాజులు గారు, శ్రీ కప్పలవాయి యజ్ఞేశ్వర శర్మ గారు, వారి సోదరులు రామశాస్త్రి గారు షష్టిపూర్తి ఉత్సవంలో పాల్గొన్నారు. మహాపండితులు చతుర్వేద మంత్రాలు పఠిస్తూ ఉండగా మహదాశీర్వాదం ఆరంభమైంది. యాగశాల వేదఘోషతో ప్రతిధ్వనించింది. పెద్దలు స్వస్తివాచకం చెప్పబోతున్నారు. సరిగ్గా ఆ సమయానికి జగద్గురువులు శిష్య సమేతంగా సభామంటపానికి విజయం చేశారు. మేళతాళాలతో ఎదురేగి మహాస్వామిని మందిరంలో ప్రవేశపెట్టాము. శ్రీ చరణుల శుభాగమనంతో సభాభవనం కళకళలాడింది. ఆ వైభవం అవర్ణనీయం. సభాసదుల పాదాభివందనాలు స్వీకరించిన పిమ్మట శ్రీ స్వామిపాదులు వేదికనధిరోహించి ఈ క్రింది శ్లోకం చదివి సంస్కృతంలో వ్యాఖ్యానించగా శ్రీ జమ్మలమడక మాధవరామ శర్మగారు తెలుగులో దానిని సభ్యులకు వినిపించారు.
గుణదోషౌ బుధో గృహణ్ ఇందుక్ష్వేలా వివేశ్వరః శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి. ఈశ్వరుడు పాలసంద్రంలో పుట్టిన కాలకూట విషాన్ని చంద్రుణ్ణి స్వీకరించి చంద్రుని శిరస్సున ధరించి విషాన్ని పైకి రానీయకుండా కంఠంలోనే ఇముడ్చుకున్నట్టు పండితుడు పరుల గుణాలను శ్లాఘిస్తూ దోషాలను దాచుతాడు. వెంకటాధ్వరి రచించిన విశ్వగుణాదర్శ చంపువులో కృశాను, విశ్వావసులనే ఇద్దరు గంధర్వులున్నారు. వారిలో కృశాను ఇతరుల దోషాలను వెలిబుచ్చుతాడు. విశ్వావసు వారి గుణాలను మాత్రమే ప్రకటిస్తాడు. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సరంలో జన్మించిన ఈ నీలంరాజు వెంకటశేషయ్య గుణగ్రహణ పారీణుడై గుణప్రకటన చేస్తూ చిరంజీవిగా వర్ధిల్లాలని నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వదిస్తున్నాము. కవులు, పండితులు పద్యగద్యోపాయనాలు అందజేశారు. మిత్రులు శుభాకాంక్షలను అందించారు. పండిత సత్కారంతో సభా కార్యక్రమం ముగిసింది. జై సాయి మాస్టర్.